అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ: ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ: మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఇప్పుడు అందరికీ భగవద్గీత రావాలంటే తెలుగు అక్షరాలు బాగా తెలియాలి. అవేంటి అంటే అచ్చులు, హల్లులు, దీర్ఘాలు, పొల్లులు, ఒత్తులు, మహాప్రాణాలు. అవన్నీ వస్తే మనకి ఎంతో బాగా భగవద్గీత వస్తుంది. ఇప్పుడు నేను ఒక పైన చెప్పి పైన చెప్పిన శ్లోకాల్లో ఒక వర్డ్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా నేను. అర్జున ఉవాచ, దాంట్లో ఉ అనేది అచ్చు. ఏ దాని ఒక్క ఏ వర్డ్లో అన్నా అచ్చు వస్తే మనం దాన్ని పాజ్ ఇవ్వాలి. అర్జున ఉవాచ. ఇప్పుడు నేను మహాప్రాణాల గురించి చెప్పబోతున్నా. ఎగ్జాంపుల్ శ్రీ భగవానువాచ. భ అనేది మహాప్రాణాక్షరం, దాన్ని భగవానువాచ అనాలి. అలాగే మహాప్రాణం వర్డ్ ఎక్కడొచ్చినా దాన్ని గట్టిగా అందరికి వినిపించేలాగా పలకాలి. మీ మీ అందరికీ నా శ్లోకాలు నచ్చితే లైక్స్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.